ఎవరైనా దాడులు చేసిరా? ఇప్పుడు మార్వాడి దుకాణాలకు పోయి ఎవరైనా ఒక 10 ఏ ఊర్లో పోయి
మరి మీరు అన్న ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు దాడి చేసిన వీడియోలు వీళ్ళకల్లా కనబడకుండానే మాట్లాడారు అనుకోవచ్చా మరి బీజేపీ వాళ్ళు?
వీళ్ళు చాలా హుషారుగా కళ్ళ కనబడు కాదు, దాన్ని వీళ్ళ దిక్కు ఎట్లా మలుపుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఫైనాన్సర్స్ కదా, వాళ్ళకి అండగా వీళ్ళు నిలబడాల్సిందే. ఇప్పుడు ఆయన పెద్ద మనిషి మాట్లాడిన కేంద్ర మంత్రి కూడా కరీంనగర్లో మొత్తం ఆయన ఫైనాన్సర్స్ మొత్తం మార్వాడీలు, గుజరాతీలు, నార్త్ ఇండియన్సే. అది ఎవరిని అడిగినా చెప్తారు ఆడ. ఈయనకు మొత్తం ఈయన బలమంతా మంత్రి వరకు సరే.
సరే ఆయన అంటే ఓకే, మరి మాధవీలత గారు కూడా మాట్లాడారు కదా మరి.
ఆమె దేమున్నది, ఆమె పార్టీలో అది మాట్లాడితే ఆమెకు ఏదో ఒక పేరు వస్తుందని చెప్పని మాట్లాడుతున్నది. ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అసలు ఆమె ఏంటిది ఫస్ట్? ఆమె ఒక కార్పొరేట్ హాస్పిటల్ యజమానురాలు ఆమె. ఆమె దోపిడీ ఏంది? ఇలా కార్పొరేట్ హాస్పిటల్ అంటే నేను కాదు, ఏ బచ్చగాని ఏ ఊర్లో పోయి అడిగినా చెప్తారు వాళ్ళు ఎంత దోపిడీ చేస్తారు, ఏం సంగతి ఏందనేది. సచ్చిన శవాలకు వైద్యం చేసుకొని పైసలు తీసుకునేటువంటి కుసంస్కారంలో ఉన్నటువంటి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు బీజేపీకి లీడర్లు వాళ్ళు. అటువంటి వాళ్ళు వచ్చి కూర్చొని ఆమె భాష, ఆమె ఏం చదువుకున్నదో నాకు అర్థమవుతలేదు. అమ్మా షామ్ను పట్టుకొని వాడు వాడు వీడని, అరే ఏం వాడంటే ఏంటిది నీ బామ్మరిదా, ఏం ఆ భాష ఏంటిదమ్మా? మా తెలంగాణలో అట్లా మాట్లాడరు కదా, అట్లా మాట్లాడరు ఎవరు అట్లా మాట్లాడ అంటే ఇను వాడు ఎటువంటి వాళ్ళు అంటారు?
ఎవరు వాడన్నారా మరి? ఏకవచనంతో పిలవరా?
తెలిసిన వాళ్ళు ఉండి అంటే నువ్వు కసిగా కోపంతో నువ్వు వాడు అన్నావంటే నీ లోపల ద్వేషభావం ఉన్నట్టే కదా. ప్రేమతో అంటారు, ప్రేమతో అనేది డిఫరెంట్, నువ్వు మాట్లాడేది ఒక అంశం వేరు, నువ్వు ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు
మరి వాళ్ళు కూడా రేపు పొద్దున్న మేము కూడా ప్రేమతోనే మా వాడు అనుకొని మేము వాడన్నాము, దాన్ని మీరు ఎందుకు నెగిటివ్గా తీసుకుంటున్నారు అన్నారు?
ఎట్లయితారు సుట్టపోరా కొట్టిరు కదా, నువ్వు మాట్లాడే అంశం ఏంటి?